Thank you, thank you అండి. చక్కగా ఉంటుందండి. అంతే, కొంచెం సేపే ఉంటుంది మనకి, ఎక్కువే ఉండదండి. హాఫ్ అన్ అవర్ అంతే. హాఫ్ అన్ అవర్ మాట్లాడుకుంటాం, 20 నిమిషాలు 25 నిమిషాలు స్టడీ చేసుకుంటాం, ఇంకొక 20 నిమిషాలు అంతర్ముఖ ధ్యానం చేసుకుంటాం.
ఓకే.
చక్కగా ధ్యానస్థమైన స్థితిలోనే లీవ్ అయిపోతాం అంతే. Thank you madam. So simple, so గ్రేట్గా ఉంటుంది మన సెషన్. అంటే కొంచెమే,
అదే.
అంటే ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనే విధంగానే మనం లీవ్ అవుతాం. ఎందుకంటే గంటలు గంటలు ఉండదు. ఎందుకు మనం అందరం కూడా ఇప్పుడు నేను జాబ్ చేసుకొని వస్తాను కదా, అట్లా అలాగా చేసుకుని సాధన.
అవును.
Thank you, thank you so much అండి. Welcome అండి. Yes, welcome to the Ramtha Immortal Warriors group, the white book study.
Okay madam.
ఇంత అద్భుతమైన ఈ సెషన్కి మనం మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యాన్ని ఆహ్వానించుకుంటూ మరి అంతరంగ దైవ ప్రార్థనతో స్టార్ట్ చేసుకున్నాం మాస్టర్స్. మాస్టర్ ఉమాదేవి గారు, ఓవర్ టు you. అంతరంగ దైవ ప్రార్థన.
Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియాతి ప్రియమైన దైవమా, నా రోజులు విస్తరింపబడినవి. నా ఆత్మ అగ్ని వలె రగులుతున్నది. రగులుతున్న అగ్నిలో నా గతాన్ని కరిగించి వేస్తున్నాను. అప్పుడు నా ఆత్మ ఈ ప్రపంచానికి అద్భుతమైన శాశ్వతమైన వెలుగును, వెలుగు ప్రబల కాంతిని అందిస్తుంది. ఓ నా ప్రియమైన దేవ, నా తండ్రి, నా రోజులు విస్తరింపబడినవి. నా ఆత్మ మరలా జన్మించినది. అది తన అద్భుతమైన వెలుగు ప్రభలను ఎల్లప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ ప్రచండమైన వెలుగులను ప్రసరించనివ్వండి తండ్రి. సోబీట్. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you, thank you so much dear madam. Masters, revision చేసుకుందాం. అనియత జీవితం అనే చాప్టర్ నుండి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దైవానికి ఒక నియమం అనేది లేదు, దైవానికి ఒక ప్రణాళిక అన్నది కూడా లేదు. ఎందుకు అంటే దైవము అపరిమితుడు. నీకు అపరిమిత స్వేచ్ఛను, అనంత స్వేచ్ఛనే నీకు ఇచ్చి ఉన్నాడు తప్ప ఆయన ఏ పరిమితులకి లొంగి ఉండడు. అయితే ఇక్కడ కొంతమంది ప్రబోధకులు, కొంతమంది బోధకులు అమాయక ప్రజల్ని ఏం చేశారంటే భయపెట్టాడు. వాళ్ళకు అనుగుణంగా మలుచుకోవడం కోసం దైవం ఇలా చేస్తాడు, అలా చేస్తాడు, ఇలా ఉంటది, అలా ఉంటది అని భయపెట్టడం మొదలుపెట్టారనమాట. అది ఆ భయం వల్లనే మరి ఏంటంటే దైవ నియమం అని మీ పవిత్ర గ్రంథంలో నియమం నిజానికి అనేక నియమాల సమూహం. ఎందరో ప్రవక్తల ప్రబోధాలతో అది పరిపోషించబడి ప్రకటితమై ఉంది కనుక దైవం శాసనం ఇలా ఘోషిస్తోంది, దైవం ఇలా ప్రబోధిస్తోంది, దీన్ని నిషేధిస్తోంది, మరో దాన్ని నీకు విధిస్తోంది అనే మాటలు నిజంగానే మహాబలీయంగా ఉంటుంది. మీరు అంటున్న ఆ దైవ నియమం వల్లే ప్రజలంతా దైవానికి లొంగిపోవడాన్ని, భయపడడాన్ని అలవాటు చేసుకున్నారు, నేర్చుకున్నారు. పిల్లలు కూడా తల్లిదండ్రుల్లాగే ఉండాలి, అంతే తప్ప వాళ్ళకు భయపడుతూ ఉండిపోకూడదు. ఒక ఆరోగ్యవంతమైన కుటుంబంలో తల్లి, తండ్రి, పిల్లలు ఎలా ఉంటారు? ఎంతో అన్యోన్యంగా, చనువుగా, ప్రేమగా ఉంటారు. వాస్తవానికి భయం ఎందుకు అక్కడ? ఇంకా ప్రేమయే ఉంది, లాలిత్యమే ఉంది చక్కగా కదా. అది రామ్తా గారు చెప్తున్నారు. తల్లిదండ్రులలాగే పిల్లలు కూడా ఉండాలి తప్ప భయపడుతూ ఉండకూడదు. తల్లిదండ్రులంటే ప్రేమ ఉండాలే కానీ భయం అనవసరం. భక్తితో కూడిన వినయం విధేయతలు ఉండొచ్చు, అలా ఉండొచ్చే తప్ప ఓ మరి నేను ఇలా ఉండకపోతే నన్ను శిక్షిస్తాడు నా తల్లిదండ్రులు, నేను వాళ్ళకి నచ్చింది చేస్తేనే ఇలా ఉంటాను, అలాంటివేవి దైవం దగ్గర ఉండవు. దైవం అలా చెయ్యడు. సర్వ జీవాధారమైన దైవము తానే అయి ఉన్న ఉనికి సర్వస్వంలోని అంశాలన్నీ ఇచ్ఛా ప్రవృత్తితో జీవితాన్ని వ్యక్తీకరించడానికి అనుమతిస్తున్నదే నేను బోధిస్తున్నది అంటున్నారు ఇక్కడ. నేను అంటే రామ్తా గారు బోధిస్తున్న ఏకత్వ నియమం, వన్నెస్. నేను నా తండ్రి ఒక్కరే, నేను దివ్య చైతన్యాన్ని, నేనే జీవాధార శక్తిని, ఇలా అన్నమాట. కేవలం ఆ స్వేచ్ఛ వల్లనే ఆ దైవాన్ని గుర్తించగలిగే నేర్పు, ఓర్పు, ఆ దివ్యత్వంలోనే పునర్ విలీనమయ్యేటువంటి ప్రజ్ఞ మీకు ప్రాప్తించగలుగుతాయి. ఆ దివ్యత్వంలోనికి మీరు పునః ప్రవేశించగలుగుతారు. పునఃప్రవేశం అంటే ఎలాగా? దైవమే అయిన నేను 7 నుంచి 6, 5, 4, 3, 2, 1 దిగి వచ్చాను. ఇక్కడ అనుభవాలు, ఏ ఏ అనుభవాలు నేను పొందాలి అనుకుంటాను అవన్నీ పొందాను. మరలా ఇక్కడ దైవాన్ని నేను, నా తండ్రికి నాకు తేడా లేదు, నా తండ్రి నుంచి నేను ఆవిర్భవించాను, మహాశూన్యాన్నైన నేను, సర్వసాక్షినైన నేను, అనుభవాల కోసం నేను ఈ భూతలానికి వచ్చానని అర్థం చేసుకున్నా నేను. ఇక్కడ నేనంటే ప్రతి ఒక్కరు మాస్టర్స్, మీరు నేను అందరూ. మళ్ళీ 1 2 3 4 5 6 7 ఇక్కడే భూతలం మీదే ఉన్నాం, కానీ మన స్థితిని ఏడవ స్థితి వరకు, సహస్రార స్థితి వరకు కూడా మనం పెంచుకొని పునర్విలీనం మన తండ్రితో, వన్నెస్, ఫాదర్ అండ్ I అంటే తండ్రి తనయుడు, తండ్రి తనయుడు, వీరిద్దరు కూడా ఏడేడు తలాలు దిగి వచ్చాడు, అనుభవాలన్నీ చూసుకున్నాడు. ఇంకా తానే తాను నేను నా తండ్రి వేరు కాదని తెలుసుకున్నాడు. తండ్రితో మమేకమైపోయాడు దైవంగా. సో మళ్ళీ పునర్విలీనమయ్యాడు తండ్రిలో. ఆ ప్రజ్ఞ మీకు కలుగుతుంది. నువ్వు నీ తండ్రిని తెలుసుకోవాలని కోరుకుంటే చాలు, ఆ దివ్యత్వం నీలో పునః ప్రవేశించినప్పుడు, అది సంభవించినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? నీ స్వగృహానికి తానే తిరిగి వచ్చానని నీలో ఉన్న దైవం తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న దినం ఓ శుభదినం, ఎంతో అద్భుతం అది. ఓ మహాశాశ్వతత్వం అక్కడ సంభవిస్తుంది. ఆ మీ పునరాగమనం దైవంగా పరిణమించిన మీ వల్లే సంభవించింది తెలుసా? మరి వేరే వాళ్ళ వల్లే సంభవించలేదు. ఇదంతా కూడా నీ వల్లే. దైవానివే అయిన నీవు నీ దివ్యత్వాన్ని మరచావు. సెకండరీగా జర్నీ చేసొచ్చి ఇప్పుడు మళ్ళీ నువ్వు ప్రైమరీ నుంచి, ప్రథమ చైతన్యం నుంచి విడిపడిన నీవు, తండ్రి నుంచి విడిపడిన నీవు, నీ జర్నీనంతా కంప్లీట్ చేసుకుని అనుభవాలన్నీ పోగు చేసుకుని మళ్ళీ నీ తండ్రితో నువ్వు కలిసావు. అది ఓ శుభదినం. నీ తండ్రికున్న అన్ని సర్వ సంభవాలు, సర్వ శక్తులు నీలోనూ ఉన్నాయి. నీవు సర్వశక్తిమంతుడివి, నీవు అపరిమితుడివి, నీవు శాశ్వతుడివి. రాత్రి మనము ఇవన్నీ చెప్పుకొని కాంటంప్లేట్ అయ్యాం కదా, నేనే దివ్యుడిని అని. ఎస్, ఇక్కడ వరకు రివిజన్ అన్నమాట. నిన్నంతా ఇదే చెప్పుకున్నాం. దైవమైన ఆ తండ్రి న్యాయశూన్యుడే. ఆయనకి న్యాయము అన్యాయం ఏముండదు. న్యాయపు సృష్టికర్త మానవుడే కానీ దైవం కాదు. ఈ న్యాయము అన్యాయము, మంచి చెడు ఇవన్నీ ఎంచుతున్నది మానవుడే తప్ప దైవము కాదు. తన పరిణితమవుతున్న తన జీవితంలో ఏ విశ్వాసాన్నైనా, ఏ సత్యాన్నైనా, ఏ ప్రవర్తన వైఖరినైనా, యాటిట్యూడ్ ఆలోచనలో నుంచే సృష్టించి సంకల్పించే సంకల్ప స్వేచ్ఛను దైవం మానవుడికి ప్రసాదించి మానవుణ్ణి సర్వశాసకుణ్ణి చేసింది. నీలోని దైవం నువ్వు ఏ విశ్వాసాన్నైనా, ఏ సత్యాన్నైనా, ఏ ప్రవర్తన వైఖరినైనా సరే నీ ఆలోచనలో నుంచే, మహోన్నతమైన ఆలోచనలో నుంచే సృష్టించగలిగినటువంటి స్వేచ్ఛను నీ తండ్రి, దైవమే అయిన నీ తండ్రి నీకు సహజంగా ప్రసాదించే ఉన్నాడు. అది తెలుసుకుంటే కనుక నువ్వు సర్వశాసకుడివవుతావు. సంఘంలో జీవించడానికి ఉపయుక్తమైన న్యాయాలను ఆ సంకల్ప స్వేచ్ఛతో మానవుడే సృష్టించుకుంటున్నాడు కదా. మానవుణ్ణి భయభ్రాంతుల్ని చేయటానికే, బానిసలుగా అణగద్రొక్కడానికే దురదృష్టవశాత్తు ఎన్నో న్యాయాలు నిర్దయతో సృష్టించబడ్డాయి. ఏ న్యాయము ఉండని స్థితిలో ఉండడానికి మానవుడు సమ్మతించలేదు. ఎందుకంటే తన అంతరాంతరాలలో భీతిల్లుతూ తన ఉనికిని అదుపులో ఉంచుకుని న్యాయాలు ఉండి తీరాలని మానవుడు తలపోస్తూ ఉంటాడు. కాబట్టి తన దివ్యత్వాన్ని, శాశ్వత తత్వాన్ని నిజంగా గ్రహించలేకపోవడమే మానవుడి భయానికి మూల కారణం. మాస్టర్స్, ఈ పారాగ్రాఫ్లో ఎవరేం అర్థం చేసుకున్నారు చెప్పగలరా? రామ్తా గారు చెప్తారు మాస్టర్స్, ప్రతిదీ కూడా 3 టైమ్స్ ఈరోజు విన్నదాన్ని రేపు 24 అవర్స్ లోపల 3 సార్లు దాన్ని మననం చేయాలి అంటున్నారు.
Yes master. Master, నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మీరు మహోన్నతులైనటువంటి శక్తివంతమైనటువంటి వాళ్ళు, ఆ మతాధికారులు అంటే దైవము ఇటువంటి నియమాలను విధిస్తున్నారు. అంటే వీళ్ళకి ఎలా చెప్పారంటే, మీరు ఇలా సరిగ్గా కొన్ని నియమాలు శాసించినట్లుగా, ఇలా చేయకపోతే మీరు నరకానికి వెళ్తారు, ఇలాగ అన్ని వాళ్ళకి కొన్ని బోధనలు చేసి తప్పుదారి పట్టించేశారు మత బోధకులు వీళ్ళందరూ కూడా. ఆ దైవమేమో మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు, ఏదైనా మీ ద్వారా మీరే ఆ దైవంగా ఉన్నారు అని తెలియచెప్తూ మీకంటే మహోన్నతులు ఎవరు లేరు అని చెప్తున్నారని అర్థమైంది మేడం.
ఎస్, నీకు దూరంగా ఏ సత్యము లేదు, ఏ దైవము లేడు, సర్వశాసకుడివి నీవే, మహోన్నతుడివి నీవే, సర్వశాసకుడివి నీవే అని చెప్తూ ఉన్నారు master. Thank you so much Seshu madam. ఇంకా మాస్టర్స్ ఇంకెవరికి ఏమన్నా అర్థమైంది మాట్లాడతారా?
ఓకే, మీ ఇష్టం. రాత్రి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటారు ఎవరైనా మిగతా వాళ్ళు?
మేడం? దివ్యత్వంలోకి పునఃప్రవేశం లభిస్తుంది అంటున్నారు మేడం. ఏడేడు దిగి వచ్చి మనం అనుభవాలు తీసుకొని భూతలం మీదకి దిగి వచ్చి అనుభవాలు తీసుకొని దైవం అని తెలుసుకుని, నేను నా తండ్రి ఒక్కరే అని తెలుసుకుని
వచ్చిన మళ్ళీ దైవాన్ని నా తండ్రితో
మనలో ఉన్న దైవాన్ని
తెలుసుకుంటమే, తెలుసుకుని నా తండ్రితో మమేకమైపోవడమే, ఏకత్వం ఉండడమే, ట్రూ సెల్ఫ్
మమేకమైపోవడం. తండ్రికి ఎన్ని శక్తులు ఉన్నాయో తనయుడికి కూడా అన్ని శక్తులు ఉన్నాయి.
అన్ని అది. కాబట్టి నీకు కావలసినవన్నీ సృష్టించుకుంటూ సర్వశాసకుడిగా నువ్వు ఉండవచ్చు.
సృష్టించుకోండి.
Congratulations. Thank you, thank you Umadevi madam. Excellent. Yes. ఇంకా మాస్టర్స్? పద్మ మేడం.
ఇంకొకటి అన్నారు మేడం, న్యాయపు సృష్టికర్త మానవుడే కాని దేవుడు కాడు అంటున్నారు.
దేవుడు కాదు. ఇది న్యాయం, ఇది అన్యాయం, అది మనం చేసుకుంటున్నదే తప్ప దైవంది కాదు. పద్మ మాస్టర్ గారు అర్థమైందండి ఏమన్నా కొద్దిగన్నా? పదాలన్నీ కొత్త కొత్తగా ఉండి ఉండవచ్చు మీకు.
అర్థమైంది మేడం. అంటే మాస్టర్ చెప్తున్నారు కదా, దైవం అంత మనమే అని అంటున్నారు. ఆ దివ్యత్వాన్ని మనం పొందాలి, మనం ఏడేడు చైతన్య స్థితులని దాటాలి, తిరిగి మన దివ్యత్వాన్ని పొందాలి అని అర్థమైంది మాస్టర్.
దివ్యత్వం మనము, మహాశూన్యం మనం. ఏడవ చైతన్య తలంలో చైతన్యమే ఉంటది. చైతన్యం అంటే ఇక్కడ పదార్థం ఉండదు, ఈ బాడీ ఉండదు, చైతన్యమే ఉంటది అన్నమాట. ఏడవ తలము నుంచి 7, 6, 5 ఈ మూడు తలాలలో కూడా ఈ బాడీ ఉండదు మనకి, చైతన్యం ఉంటుంది. అలా తరంగ రూపంలో, తరంగ రూపంలోనే ఉంటాం. తరంగము చైతన్యము. ఇప్పుడు మనం ఇలా చూస్తే ఆకాశం చూస్తే ఎలా ఉంది, అలా చైతన్యంగా ఉంటాం. పదార్థం పట్టుకొని చూడలేము, అక్కడ తాకి తాకి దేన్ని అనుభూతి పొందలేము. అప్పుడు ఏం చేసాం మనము? మహాశూన్యాన్నైన నేను ఏడవ తలం నుంచి అనుభవం, కొన్ని అనుభవాలు కావాలనుకున్నాను. కానీ తాకి మనం అనుభూతి పొందాలంటే మరి పదార్థ రూపాన్ని మనం తగ్గించుకోవాలి, మనం ధరించాలి.
అంటే మేడం పదార్థ రూపాన్ని తగ్గించుకోవడం అంటే
ఈ బాడీ అనేది శరీరము, మనం శరీరధారులుగా ఉన్న మనము, ఇది పదార్థం, కానీ పరిస్థితి పదార్థం. చైతన్యంగా ఉన్న మనము అక్కడ చైతన్యమే ఉండదు. ఏడవ తలంలో, ఆరవ తలంలో ఎలా ఉంటుంది చైతన్యం? అక్కడ ఏదైనా మంచి మంచి పాయసం తినాలి
వాయిస్ వాయిస్ కట్ అవుతుంది మేడం, వాయిస్ కట్ అవుతుంది.
అవునా?
అంటే అది మధ్య మధ్యలో
అప్పుడప్పుడు హైయర్ ఎనర్జీ వచ్చినప్పుడు. ఓకేనా?
అప్పుడప్పుడు మంచిగా వస్తున్నది, అప్పుడప్పుడేమో ఇట్లా.
చైతన్యం ఎప్పుడు ఇలా చైతన్యంగా ఉంటాం అన్నమాట. మనము అక్కడ ఏమి తాకి చూడాలి, తాకి అనుభూతి చెందాలంటే అనుభూతి చెందలేమన్నమాట. తాకి అనుభూతి చెందాలంటే ఇలా మెటీరియల్గా రావాలి. అందుకని ఏం చేశాడు ఇతను, ఆ చైతన్యధారి చైతన్య స్వరూపంగా అక్కడే ఉంటాడు. తన నుంచి ఇంకొకటి విడిది తన నుంచి విస్తరిస్తాడు. అంటే మనం తేగని ఇలా అంటాం కదా, ఇలా చేసినట్టుగా తన నుండి రెండవ చైతన్యాన్ని విస్తరింపజేస్తాడు. నువ్వు పోయి నువ్వు జర్నీ చేసిరా, నువ్వేమేమి అనుభవాలు కావాలో అన్నీ సృష్టించుకో, అనుభవాలు చెందు, నాకు వచ్చి చెప్పు. నాలో ఎన్ని దైవం ఎంత సామర్థ్యం ఉందో, సెకండరీ అయిన నీలో కూడా, రెండవ చైతన్యమైన నీలో కూడా అన్ని సామర్థ్యాలు ఉన్నాయి. సో నాలాగే నువ్వు సృష్టికర్తవి, ఏం కావాలో సృష్టించుకో, అనుభవించు, అనుభూతి చెందు, నీవు దైవానివి అని ఈయన చెప్తాడు ఈయనకి తండ్రి. ఆయన ఏం చేస్తాడంటే తన జర్నీని స్టార్ట్ చేస్తారు. ఆ ఏడవ తలం నుంచి వస్తాడు. ఒక్కొక్క పువ్వుని సృష్టిస్తాడు, పువ్వుగా మారుతాడు. దాన్ని మళ్ళీ వెళ్ళి తండ్రికి చెప్తాడు. మళ్ళీ 6కి వస్తాడు, 5కి వస్తాడు. ఇలా తన జర్నీ చేస్తూ 4వ తలంకి వచ్చేటప్పటికే అక్కడ తన జర్నీ ఏం చేయాలో జర్నీ ఎక్కువైపోవడం వల్ల ఆయన గుర్తుండదనేసి ఇంకా అక్కడ ఆత్మని సృష్టించుకుంటాడు. 4వ చైతన్య తలంలో ఆత్మని సృష్టించుకుంటాడు. ఆ ఆత్మ రికార్డర్ అన్నమాట. మనము దేనికి అనుభూతి చెందుతామో, ఏది మనం భూతలం మీదకి పోయి ఏమేమి మనం సాహసాలు చెయ్యాలో అన్నీ ఓ తల్లి గర్భాన్ని ఎంచుకునే ముందుకే ప్రణాళిక వేసుకొని ఉంటది, అది రికార్డు చేసుకొని ఉంటది అన్నమాట. సో ఆత్మను సృష్టించుకొని ఆ తర్వాత ఒకటి మెల్లమెల్లగా ఒకటవ చైతన్య తలంలో పదార్థ రూపమైన గడ్డగట్టిన తలమైన ఈ భూతలం మీదకి ఓ తల్లి గర్భాన్ని ప్రవేశించి జన్మ తీసుకుంటాడు. అర్థమైందా మేడం? అది అలా జన్మ తీసుకున్నాక ఒకటో తలంలో పునఃసృష్టి సృష్టి తీసుకుంటాడు. అక్కడ ఆత్మరక్షణలో పడిపోతాడు. ఎవరో ఒకరు సంరక్షించాల్సిందే కదా ఓ తల్లి గర్భాన్ని పుట్టిన తర్వాత ఆ బేబీని మాస్టర్. అర్థమవుతుందా? రెండవ చైతన్య తలంలో అతని ఫ్రీక్వెన్సీ ఎలా, అతని స్థితి ఎలా ఉంటదంటే భయం, బాధ, ప్రజ్ఞతో ఉంటాడు. రెండవ స్థితి తలం యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి? భయం, బాధ, ప్రజ్ఞలో ఉంటాం. మూడవ తలం యొక్క స్థితి మరి పవర్ కాన్షియస్ ఉంటుంది, శక్తి ప్రజ్ఞ అక్కడ ఉంటుంది. అంటే ఎవరినొకరిన అణగదొక్కబడనన్నా అణచివేయనన్నా అణచివేస్తుంటాడు, అణగదొక్క ఆ స్థితి వాళ్ళ ఆ మెంటాలిటీ అలా ఉంటుంది. సో 1, 2, 3 తలాలు పదార్థ రూపమైన తలాలు. నాలుగవ తలము 1, 2, 3 తలాలకి, 5, 6, 7 తలాలకి మధ్యలో ఉన్నది బ్రిడ్జ్ కాన్షియస్నెస్ అంటారు. దాని పేరే నాలుగవ చైతన్య తలం. అక్కడ ఆ స్థితిలో ఉన్న ఆ వ్యక్తి ఎలా ఉంటాడంటే ప్రేమను ఫీల్ అవుతూ ఉంటాడు, ప్రేమను అనుభవించగలుగుతాడు, అనుభూతి చెందగలుగుతాడు, కానీ వ్యక్తీకరించలేడు.
ప్రేమ.
ఐదవ తలంలో ఉన్న ఆ చైతన్య, ఐదవ చైతన్య తలంలో ఉన్న మాస్టరు ప్రేమని అభివ్యక్తీకరించగలుగుతాడు. ఆరవ చైతన్య తలంలో ఉన్న మాస్టర్, ఆ స్థితికి చేరుకున్న మాస్టర్, సృష్టి సర్వస్వములో ఉన్నది నేనే కదా, ఆ చెట్టులో ఉన్నది నేనే, ఆ మరి ఆకాశంలో ఉన్నది నేనే, ఆ నీటిలో ఉన్నది నేనే, ప్రతిదీ నేనే కదా అన్న ఏకత్వ స్థితికి వస్తాడు. ఆ స్థితి. ఆ తర్వాత ఏడవ చైతన్య తలపు స్థితి, నేనే దైవం, ఇన్ఫినిట్ అన్నోన్, సహస్రార స్థితి, నిత్యం నిరంతరం కొనసాగుతున్న శాశ్వత దైవం నేను అనే స్థితిలోకి ఉంటాడు. అదనమాట అక్కడ చెప్పింది, నువ్వు పునః పునః ప్రవేశించగలుగుతావు, అనుభవాలన్నీ చేసుకునేసావు, నీలో దివ్యత్వాన్ని మర్చిపోయి. కానీ ఎప్పుడైతే తాను తన యాటిట్యూడ్ని, తన ఆలోచనల్ని నేను అద్భుతం అని ఆలోచనలు మార్చుకుంటాడో, నేనే దైవం అని తను అర్థం చేసుకుంటాడో, అప్పుడు తను తన పునఃస్థితిని వాయిడ్ మహాశూన్యం నుంచి ఆవిర్భవించిన ఆ ప్రథమ చైతన్యాన్ని నేనే అని తెలుసుకుని, ఆ సెకండరీ మళ్ళీ 1 నుంచి 1, 2, 3, 5, 6, 7 అంటూ తన తండ్రితో ఏకమై, నా అంతరంలో కొలువైన ఓ నా దైవమా, నేను నీకు సరెండర్ అయిపోతున్నాను, నా ఆత్మ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ దిశగా నన్ను నడిపించు తండ్రి అని ఆ సోల్కి సరెండర్ అయిపోతే మనం మన జర్నీ, సోల్ జర్నీ ప్రకారం కనుక నడుచుకుంటే ఏ ఎత్తు పొలాలు, ఏ బాధలు ఇక్కడ ఉండవు మాస్టర్స్. అర్థమైందా మాస్టర్? కొద్దిగా ఒకే రోజు అర్థం కాదు పద్మ మాస్టర్, కొద్ది కొద్ది.
ఆ! అర్థమైంది మేడం. మంచిగా చెప్పారు. చాలా అంటే మంచిగా అర్థమైంది. మీరు 7 చైతన్య స్థితుల గురించి ఫస్టు అంటే పునర్జన్మించడము.
ఇక్కడ పదం వచ్చింది కాబట్టి నేను దీన్ని వివరించాల్సి వస్తుంది.
రెండవ ఆ! హ్మ్.
అంటే మీరు ఇంతకుముందు వినలేదు కాబట్టి మీకు చెప్పే ఉంటారు, బట్ మీకు పూర్తిగా చెప్పాను.
ఆ! ఓకే. ఆ!
మళ్ళీ మననం చేస్తూ ఉండండి, ఆలోచిస్తుంటే మీకు
ఆ!
Okay, thank you so much masters. ఎవరు ఒకరు వెళ్ళిపోయారు, ఓపికే ఉండదబ్బా మన వాళ్ళకి.
Madam, master hello.
Madam చెప్పండి లక్ష్మి గారు.
నిన్న నైట్ ఎక్స్పీరియన్స్ అన్నారు కదండి. నిన్న రాత్రి నుంచి పొందిన ఎనర్జీస్ ఇప్పటి వరకు ఇంకా తగ్గలేదండి.
అవును.
అంటే మార్నింగ్ నేను వెళ్ళి మెడిటేషన్ చేస్తూనే ఉన్నా కూడా అసలు ఆ కాంటెంప్లేషన్ ఏంటి, ఆ ఫుల్ ఆఫ్ ఎనర్జీస్తో ఉన్నానండి నిజంగా. Thank you very much madam. First thank you, thank you.
గారు కదా, సూర్య గారు, మీ ఎలా ఉంది మీ అనుభూతి? అడిగింది మీరే కదా, కోరుకున్నది మీరే. మీరా రమ్యనా? రమ్య మీరా శ్రీదేవి ఎవరమ్మా?
శ్రీదేవి మేడమే అడిగారు కానీ తను రాలేదు నైట్.
వచ్చాగానే అయిపోయింది మేడం, నేను కొద్దిగా లేట్గా వచ్చిన.
11:30 వరకు, 11:15 వరకు అయిపోయింది మేడం.
అవును. నేను 10:30
నైట్ చాలా ఎనర్జీగా, చాలా ఎనర్జీ ఉంది మేడం నైట్. నాకైతే చాలా బాగా అనిపించింది మేడం.
అప్పుడప్పుడు కూర్చుందాం మనం, పౌర్ణమి కూడా కూర్చుందాం ఇక్కడి నుంచి. పౌర్ణమి పండగలప్పుడు విశేషమైన దినాల్లో కూర్చుందాం. ఏకాదశి ఉంటాయి కదా, ఖచ్చితంగా ఆ రోజు మనము ఏకాదశి రోజు మంచి ఎనర్జీస్ ఉన్న రోజులు అవి అన్నమాట.
ఓకే.
అంటే గ్రహ మనమే సృష్టించిన అవే అవి చక్కగా ఉన్నప్పుడు మనతో ఏకీభవిస్తూ ఉంటారు వాళ్ళు. Okay masters, thank you so much. అందరం కూడా
మేడం ఇంకొక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను మాస్టర్.
చెప్పండి.
ఏంటంటే నిన్న కొంచెం అనీజీగా ఉన్నాను. అంటే కంటికి సంబంధించింది అనీజీగా అసలు ఇంకా కళ్ళకి కొంచెం ప్రాబ్లం వచ్చేలా ఉంది. ఇప్పుడు అద్దం ముందు కూర్చొని మీరు చెప్పినటువంటి అది మార్నింగ్ శాసించాన్ని నేను దైవంగా నేను అని చెప్తుంటారు కదా మేడం. ఇది డివైనిటీ దివ్యత్వంలో ఉన్న నీవు గాడ్ తత్వంలో వెళ్ళడానికి ఈ కళ్ళు చాలా దివ్యంగా ఉన్నాయి, నువ్వు ఏ ప్రాబ్లం లేదు నీకు అనేసి హృదయపూర్వకంగా నాకు నేను చెప్పుకున్నాను మేడం. నిన్నటి మీద కొంచెం రిలాక్స్గా ఉంది మేడం అంతా కూడా. అది మెయిన్ ఎందుకంటే
అసలు వారం రోజుల నుంచి కళ్ళద్దాలు కనిపించలేదు, ఎక్కడ లేవు కళ్ళద్దాలు, ఎతుకుతూనే ఉంటాయి, ఎతుకుతూనే ఉంటాయి.
నాకు కళ్ళద్దాలు ఉన్నా కూడా కళ్ళద్దాలు లేకుండా చదువుతాను మేడం, చదవలేకపోతున్నాను.
అదే
అందుకు కొంచెం ప్రాబ్లం ఏమో అని కంగారు కంగారు వచ్చి చూపిస్తే మా పవర్ మారుతుంది, కాంటాక్ట్ ఉంది అని చెప్పారండి. లేదు ఇది దయ కొంచెం డిస్టర్బ్ అయ్యాను మేడం నేను అప్పుడు. ఆ అద్దం ముందు నించొని మీరు చెప్పింది తలుచుకొని క్లాసు, అవును కదా, మనం శ్వాస ఏది దానికి కూడా అంటే మెల్టింగ్ తిప్పుకున్నాను అనమాట. ఆ ఆలోచన నుంచి నన్ను నేను మోటివేషన్ చేసుకుంటూ మీరు చెప్పిన దాన్ని గాడ్హుడ్ ఉంది కదండి, నేను దైవంగా శాసిస్తున్నానని ఒక పదం చెప్పారు ఇప్పుడు. అలాగే అనుకున్నాను, ఇవి ఇప్పుడు కూడా ఈ కళ్ళు చక్కగా దివ్యంగా తయారవుతున్నాయి, నువ్వు చూడగలుగుతున్నావు, అద్భుతంగా ఉన్నాయని. ఒకవేళ తెలిసి కానీ తెలియ మళ్ళీ నా కళ్ళకు కూడా నేను ఎక్స్క్యూజ్ చేసుకున్నాను అనమాట, సారీ చెప్పుకున్నా తెలియకుండా ఏ మొబైల్ కానీ ఇలాంటివి అన్నెసరీ ఇవన్నీ చూడటం ఇలాంటివి జరుగుతున్నది అందుకని.
బాగా చెప్పారు. ఒక నిమిషం వివరణ చాలా బాగా చెప్పారు. కత్తిని ఇలా అంటే రెండుగా చీలిపోయారంట వాళ్ళు. అట్లేషన్స్.
అవునండి. అది నేను మీ ఈ క్లాస్లోంచి నేర్చుకుని నేను అలవాటు చేసుకున్నానండి.
కాదు, అనుభవం కోసం తీసుకొచ్చుకున్నాం మనం అవన్నీ. సో దాన్ని నేను ఎలిమినేట్ చేస్తున్నా, దాన్ని నేను తీసి నేను యాక్సెప్ట్ చేశాను. నేను అనుమతిస్తేనే అది నా జీవితంలోకి వచ్చింది. బట్ దాని నుంచి నేను ఏం పాఠం నేర్చుకోవాలనుకున్నానో దాన్ని నేర్చుకున్నా, నీ నుంచి నేనేం నేర్చుకోవాలో దాన్ని నేర్చుకున్నా, నాకు ఇంకా చాలు, ఈ అనుభవం ఇంకా చాలు, రాబోతుంది ఇంకా నెక్స్ట్ చాప్టర్స్లో, ఇంకా చాలు తండ్రి అని చెప్పి, ఎస్ ఇప్పటి వరకు నీ నుంచి నేను నేర్చుకున్నందుకు నీకు thank you, love you, bye. నీకు ఇంకా నా విలువైన ఈ జీవితంలో నీకు ఇంకా చోటు లేదు, బాయ్ అని చెప్పి దాన్ని పంపేయవచ్చు మాస్టర్స్. ఇది మాస్టర్స్. ఓకేనా?
అదే తెలుసుకున్నా. Thank you very much.
Thank you, thank you, wonderful. Yes masters, అందరం కూడా కాంటంప్లేట్ అవుదాం, అదే స్థితిలో మనం లీవ్ అవుదాం. అందరూ కళ్ళు మూసుకోండి, ట్రయాడ్ వేసుకోండి, కళ్ళు మూసుకోండి. Yes, I am divine consciousness realize. I am filled with vital energy. I am my deeper mind. I am the power of God. I am God. నేను సదా సర్వదా అఖండమైన సిరి సంపదలతో నిండి ఉన్నాను. నేను సదా సర్వదా అద్భుతమైన ఆరోగ్యము మరియు ఆనందంతో నిండి ఉన్నాను. నేను సదా సర్వదా ప్రశాంతతను పొంది ఉన్నాను. I surrender unto my soul's journey and destiny. Keep focus, masters.